Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. హలో వదులు, జై శ్రీరామ్ అనండి. మనము శ్రీమన్నగరంలో ఉన్నటువంటి అమ్మని, ఆ యొక్క శ్రీమన్నగరం గురించి తెలుసుకున్నాం. ఆ త్రికోణం మీద ఉన్న ఆ యొక్క బిందువులో ఉన్నటువంటి అమ్మవారిని అయ్యవారిని చూసాము. కామేశ్వరుడు అనగానే ఇచ్ఛాశక్తి మరియు జ్ఞానశక్తి కలబోసినటువంటి ఈశ్వరుడే కామేశ్వరుడు. ఇచ్ఛాశక్తి మరియు ఈశ్వరుణ్ణి మనం కామేశ్వరుడు అని చెప్పుకున్నాం. ఇలా చెప్పుకున్న తర్వాత దుర్వాసో మహర్షి అమ్మతో కలిసి అయ్యతో కలిసినటువంటి అమ్మవారిని స్తుతిస్తూ, అమ్మా నిన్ను స్తుతించడం ఎవరి వల్ల అవుతుందమ్మా అన్నాడు. నిజమే కదా, ఎవరం స్తుతించగలం? ఆ తల్లిని స్తుతించాలంటే ఒక వేదాలకే సాధ్యమవుతుంది. ప్రభు సమ్మితమైనటువంటిది వేదం, కాంతా సమ్మితమైనటువంటిది కావ్యం, మిత్ర సమ్మితమైనటువంటిది పురాణం. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభు సమ్మితమైనటువంటి వేదాలే నిన్ను కీర్తించగలుగుతాయి అమ్మా, మేమెంతవారము అంటూ దుర్వాసో మహర్షి మొదలుపెట్టారండి అమ్మవారిని అయ్యతో కూడుకున్నటువంటి అమ్మని స్తుతించటం. అమ్మవారి ఒడిలో ఉన్నటువంటి, అమ్మవారి ఒడిలో అయ్యవారి ఒడిలో కూర్చున్నటువంటి ఆ తల్లి ఎలా తేజస్సుని వెదజల్లుతూ ఉంటూ ఉంటే బంగారు కాంతుల వెలుగులు మనకి ఆ ప్రాంతమంతా కూడా విరజిమ్మబడుతూ ఉన్నాయట. ఆ బంగారు కాంతులతో మనం కూడా మిరుమిట్లు కొలిపేటట్లుగా మనం కనిపిస్తూ ఉన్నాము. ఆ యొక్క వెలుగులు ఏవైతే ఉన్నాయో మనందరం కూడా పూజ ఎందుకు చేస్తామండి? ఒక అమ్మవారిని కానీ ఒక అయ్యవారిని కానీ ఎందుకు పూజ చేసి ఆరాధన చేస్తూ మనసుని అర్పణ చేస్తాము? ముఖ్యంగా ఎందుకు అర్పణ చేస్తాము అంటే కైవల్యాన్ని పొందటం కోసం. అయ్యతో కలిసినటువంటి అమ్మ దగ్గర నుంచి వచ్చేటటువంటి వెలుగులు మనకి ఏం చేయాలి? కైవల్యానందాన్ని మనకి అనుగ్రహించాలి. కైవల్యాన్ని మనకి అనుగ్రహించాలంటూ ఆ పార్వతీ పరమేశ్వరుడు కామేశ్వరుడు కామేశ్వరుని పాదాలు పట్టుకొని మనం ఇక్కడ ప్రార్థన చేస్తున్నాము. అలాగే అయ్యవారికి ఎలాగైతే మూడు కన్నులు ఉన్నాయో అమ్మకు కూడా మూడు కన్నులు ఉన్నాయండి. ఆ మూడు కన్నుల వెలుగు ఏదైతే ఉందో ఆ మూడు కన్నుల నుంచి కూడా వెలుగులు విరజమ్ముతూ ఉంటాయి. మనం ఎంతో సందర్భాల్లో చెప్పుకున్నాము. అమ్మవారి దగ్గర నుంచి వచ్చి రెండు కనుల్లో కుడివైపు ఎడమవైపు ఉన్నటువంటి కనుల్లో నుంచి ఒకటి సూర్యుడు ఒకటి చంద్రుడుగా ఉండి మనల్ని అందరినీ కూడా పోషణ చేస్తోంది ఆ తల్లి అని మనము చాలా సందర్భాల్లో అమ్మ యొక్క వర్ణనను చెప్పుకునేటప్పుడు మనం చెప్పుకున్నాము. అమ్మవారి యొక్క మూడవ కన్ను వెలుగేంటి? అది జ్ఞానాన్ని అనుగ్రహించేటటువంటిది. ఈ రెండు కన్నులు మనకు ఒక పోషణని అనుగ్రహిస్తే ఈ మూడవ కన్నుల నుంచి వచ్చేటటువంటి వెలుగేం చేస్తుంది? మనకి జ్ఞానం అనేటటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ యొక్క వెలుగు ఏదైతే ఉందో అమ్మవారి మూడవ కన్నుల నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క శివుడి నుంచి వస్తున్నటువంటి వెలుగులు ఏవైతే ఉన్నాయో మా అమంగళాలన్నీ కూడా తొలగించి మాకు ఆనందాన్ని కలిగించుగాక. ఎప్పుడైతే అమంగళాలు తొలగిపోతాయో, ఎప్పుడైతే నిత్యము మన ఇళ్లల్లో మంగళాలే జరుగుతూ ఉంటాయో ఇక మనకి ఆనందం తప్పితే ఏముంటుందండి? అలాంటి ఆనందం ఎప్పుడు కలుగుతుంది? అమ్మని అయ్యని కలిసి మనము ఎప్పుడైతే పూజిస్తామో అప్పుడు మనకి ఆనందం కలుగుతుంది. ఎంత చక్కటి వర్ణన చూడండి. గంగాధరుని యొక్క అంగంతో సాంగత్యం కలిగినటువంటి ఆ యొక్క తల్లి చుట్టూతా తుమ్మెదలు తిరుగుతూ ఉన్నాయటండి. ఝుంకారాలు చేస్తూ తుమ్మెదలు తిరుగుతూ ఉన్నాయట. ఎందుకంటే ఆ తల్లి యొక్క మోము పద్మం వలె ఉంటుంది. అలాంటి పద్మముల వలె ఉన్నటువంటి ఆ యొక్క మోము చుట్టూ తుమ్మెదలు ఝుంకారం చేస్తూ తిరుగుతూ ఉన్నాయి. పైగా తుమ్మెదలతో పోటీ పడుతున్నటువంటి చూపులతో కలది ఆ తల్లి. దృశ ద్రాకీయస్యాదర దళిత నీలోత్పల సుఖ ద్రవీణామం ద్రవీణాం అంటూ మనకి శంకర భగవత్పాదుల వారు చెప్పనే చెప్పారు. ఆ తల్లి యొక్క చూపులు మర్మం మనం తెలుసుకోవడం చాలా కష్టమండి. జగద్గురువులు చూడండి, మనతో మాట్లాడక్కర్లేదు. మనతో మాట్లాడకపోయినప్పటికీ కూడా వారి చూపులు కనుక మన వైపు తగిలితే వారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు మనకి లభించినట్లుగానే మనం భావన చేసి ఆనందంతో మన మనసు ఊగిసలాడిపోతూ ఉంటుంది. అలాగే ఆ తల్లి కూడా మనల్ని పూర్తిగా చూడకపోయినా ఆ తల్లి క్రీగంటి చూపు, తుమ్మిదల్లాగా భాసిస్తున్నటువంటి ఆ చూపుల తరంగాలు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని తాకినా చాలు మన యొక్క జీవితం ధన్యమైనట్టే. ఆ చూపులు ఏవైతే ఉన్నాయో అవి మనకందరికీ కూడా రక్షణని కలిగిస్తాయి. చక్కటి విశ్వాసాన్ని భగవంతుడి యందు పెంపొందించేటట్టుగా మనల్ని పెంపొందించేటట్టుగా చేస్తాయి. అంటే మన మనసులో భక్తి అనేటటువంటి జ్ఞానాన్ని వృద్ధి చేస్తాయి. ఆ తల్లి పూర్తిగా కరుణ కలిగినటువంటి తల్లి అండి. అమ్మ అంటేనే ఏంటండి, కరుణకి మారుపేరు. కాబట్టి అలాంటి కరుణ కలిగినటువంటి ఆ తల్లి యొక్క చూపులు తరంగాలు ఎలా ఉన్న, ఆ యొక్క కరుణ ఎలా ఉంది అంటేట తరంగాలు తరంగాలుగా ఉందిటండి. మన అమ్మ ప్రేమ కానీ మన యొక్క అమ్మ యొక్క ఆదరణ కానీ ఎలా ఉంటుంది, కరుణ ఎలా ఉంటుంది? ఒకరోజు వచ్చి ఒకరోజు ఆగిపోతుందా? లేదే. అమ్మ నిరంతరం కరుణతోటే ఉంటుంది. అయ్యో నా బిడ్డ కష్టపడిపోతుందేమో అని ఎప్పుడూ కరుణతో చూస్తూనే ఉంటుంది. ఆ తల్లి కూడా ఆ యొక్క కరుణ అనేటటువంటి తరంగాలతో మనల్ని అందరినీ కూడా రక్షించేటటువంటి బంగారు కాంతులతో కూడుకున్నటువంటి తల్లి ఆ తల్లి. ఆ తల్లి మనకేం చెయ్యాలి? ఆనందాన్ని కలిగించాలి. ఎప్పుడైతే ఆ కరుణ అనేటటువంటి తరంగాలు మనల్ని తగులుతూ ఉన్నాయో, ఆ బంగారు కాంతులతో కూడుకున్నటువంటి ఆ తరంగాలు ఎప్పుడైతే మనల్ని తగిలాయో మనకి ఆనందం కలుగుతుంది. ఆనందం అంటే ఒక డబ్బు ఉంటేనే ఆనందం కాదండోయ్.
అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అని మనకి ఒక మహాకవి చెప్పనే చెప్పాడు. కాబట్టి ఆ ఆనందంలో ఏం చేస్తాము మనము? ఇంకా విశ్వాసం పెరిగి ఆ పార్వతీ పరమేశ్వరులని మనము ఇంకా ఎక్కువగా కొలుస్తాం. కారణం ఏంటి? జ్ఞానం అనేటటువంటి ఆనందంతో పెరిగినటువంటి ఆ యొక్క తుంపరలు ఏవైతే ఉన్నాయో మనల్ని అందరినీ కూడా ఎల్లవేళలా అనుగ్రహిస్తూ ఉంటాయి. ఈ యొక్క అమ్మవారి యొక్క చూపుల కదలికల్లోని ఈ రోజంతా కూడా మనం ఆనంద డోలికల్లో స్నానం చేస్తూ రేపు మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు.